Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఎప్పటిలా నీరసంగా ఓకే సార్ అంటూ చారి ఆ క్యాబిన్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఏంటో ఈ సార్ ఎప్పుడు చూసినా లేడీస్ని మాత్రం ఇంటర్వ్యూకి అస్సలు రానివ్వడు. ఈ ఆఫీస్లో సపరేట్గా లేడీస్కి మాత్రమే ఒక ఫ్లోర్ ఉంది. అది కూడా ఎప్పుడో ఈ ఆఫీస్ని ఈయన చేతుల్లోనికి తీసుకోకముందు జాయిన్ అయిన వాళ్ళు. ఆ తర్వాత లేడీస్ ఎవ్వరూ కూడా ఈ కంపెనీలోనికి ఎంటర్ అయ్యింది లేదు, నేను చూసింది లేదు. అసలు అలా లేడీస్ ఈ ఆఫీస్లోనికి ఎంటర్ అయితే చూసే భాగ్యం నాకు ఉంటుందా? లేడీస్ అంటే ఎందుకో ఈసారికి అంత కోపం అని అనుకుంటూ మేనేజర్ దగ్గరకు వెళ్ళి రెజ్యూమ్స్ ఇచ్చి విషయం చెప్పారు. కాలేజీ నుంచి అలేఖ్య చాలా డల్గా ఇంటికి వచ్చింది. అప్పుడే రూమ్లో నుంచి బయటకు వచ్చిన హిరణ్య యశ్వంత్ దగ్గరకు వెళ్తూ అలేఖ్య డల్లుగా ఉండటం గమనించి అలేఖ్య అని పిలిచింది. తన రూమ్లోనికి వెళుతూ ఉన్నది కూడా హిరణ్య పిలుపు విని పక్కకు చూసింది. స్టెప్స్ మీద కనిపించిన హిరణ్యని చూసి ఫైవ్ మినిట్స్ అక్క అని చేత్తో సైగ చేసి చూపించి తన రూమ్ లోపలికి వెళ్ళిపోయింది అలేఖ్య. ఏమైంది ఈ అలేఖ్యకి? ఎప్పుడు నేను పిలిచినా కూడా అక్క అంటూ పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వస్తుంది. అటువంటిది ఇప్పుడు ఇలా డల్ అయిపోయింది. సర్లే ఫైవ్ మినిట్స్లో వస్తాను అని చెప్పింది కదా అంటూ తను యశ్వంత్ రూమ్లోనికి వెళ్ళిపోయింది. యశ్వంత్ అప్పటికే డ్రగ్స్ దాదాపు మానేశాడు. ఒకవేళ డ్రగ్స్ చూస్తే తీసుకుంటాడు, లేకపోతే తీసుకోడు అనే పొజిషన్కి వచ్చేశాడు. ఇక ఆ డ్రగ్ మానే చూస్తే విరక్తి కలిగే పొజిషన్కి రావాలి అనేదే హిరణ్య తాపత్రయం. దానికోసమే ట్రై చేస్తుంది. యశ్వంత్ రూమ్లోనే ఉన్న అజయ్ని చూసి, thanks uncle, మీరు నాకు చాలా హెల్ప్ చేశారు. మీరు కనుక లేకపోయి ఉంటే నేను యశ్వంత్ని ఎలా బయటకు తీసుకొని వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉండేదాన్ని. నువ్వు నాకు thanks చెప్పటం ఏంటమ్మా, మేమే నీకు thanks చెప్పాలి. నీ వల్లే నేను తాగుడికి బానిస అయింది, ఆ తాగుడే జీవితం అని అనుకుంటూ ఉన్నవాడిని మారిపోయాను. ఇప్పుడు నా మనవడు డ్రగ్స్కి ఎడిక్ట్ అయిన వాడు కూడా ఆ డ్రగ్ నుంచి దూరంగా వచ్చేశాడు. ఇదంతా నీ వల్లే కదా. ఈ ఇంటిలోనికి నువ్వు అడుగు పెట్టకపోతే మేము ఇలా మారేవాళ్ళమా? కాదేమో. నిజంగా మా ఇంటి దేవతవమ్మ నువ్వు అని అన్నారు అజయ్. విరక్తిగా ఒక్క నవ్వు నవ్వింది హిరణ్య అజయ్ మాటలకి. అమ్మా హిరణ్య, నేను ఒకటి అడుగుతాను, నువ్వు చెప్తావా అని చిన్నగా అడిగాడు అజయ్. ఏంటంకుల్ అని అన్నది హిరణ్య.
అది ఏమీ లేదమ్మా, నువ్వు ఇక్కడికి ఎటువంటి పొజిషన్లో వచ్చావు అనేది నాకు తెలుసు. ఇలా అడగటం తప్పే అని నా మనసు నాకు చెప్తుంది, కానీ అడుగుతున్నాను. ఇందులో నా స్వార్థం కూడా ఉంది అనుకో, కానీ అడగకుండా ఉండలేకపోతున్నాను అని చిన్నగా మొదలుపెట్టారు. అజయ్ గారు ఏం అడగాలి అనుకుంటున్నారో దాదాపు విషయాన్ని అర్థం చేసుకోగలిగింది హిరణ్య. కానీ ఆయన మాట్లాడుతూ ఉంటే మాత్రం కదిలించలేదు, మౌనంగా ఉంది. విక్రమార్కకి ఆడవాళ్ళు అంటే కోపం ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు. బహుశా ఈ ఇంట్లోనే ఉన్న రాగిణి ఆనంది ఇద్దరిని ప్రవర్తన చూసి వచ్చిందేమో. కానీ వాడు మాత్రం చాలా మంచోడమ్మా. వాడిని నువ్వు పెళ్లి చేసుకుంటావా అని నిదానంగా అడిగారు అజయ్. అంకుల్, నా గురించి తెలిసి కూడా మీరు ఇలా అడుగుతుంటే నాకు చాలా కోపం వస్తుంది. ప్లీజ్ ఇంకొకసారి మనిద్దరి మధ్య ఈ టాపిక్ రాకూడదు. అతడు నా జీవితాన్ని నాశనం చేశాడు. అటువంటి వ్యక్తితో అసలు ఈ పెళ్ళి అని నేను ఎలా మీరు అనుకుంటున్నారు? అటువంటి ఆలోచన కూడా మీరు ఎలా చేయగలుగుతున్నారు? నేను అతడిని పెళ్లి చేసుకోను. నేనేమి మీ డబ్బు కోసం మీ పరపతి చూసి అతడి వెనక ఇక్కడికి రాలేదు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది అని సీరియస్గా అన్నది. అప్పటికే అజయ్కి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. అది కాదు హిరణ్య, ఒకసారి విక్రమార్క గురించి ఆలోచించు. ఇన్ని రోజులు కూడా వాడితోనే ఉన్నావు కదా, వాడు ఏంటి అనేది నీకు ఈ పాటికే క్లారిటీగా తెలిసి ఉంటుంది కదా. ప్రత్యేకంగా నేను వివరించి చెప్పవలసిన అవసరం లేదు. ఒకే రూమ్లో ఉంటున్న మీ ఇద్దరికీ ఒకరి గురించి ఒకరికి పూర్తిగా తెలిసే ఉంటుంది కదా అని అన్నారు అజయ్. తెలుసు అంకుల్, తెలుసు. విక్రమార్క గురించి నాకు పూర్తిగా తెలుసు. మీకే విక్రమార్క గురించి తెలియని విషయాలు కూడా నాకు చాలా తెలుసు. అయినా సరే నా జీవితాన్ని నాశనం చేసిన వ్యక్తికి నా జీవితం మీద సర్వ హక్కులు నేను ఎప్పటికీ ఇవ్వను, ఇవ్వాలి అని కూడా ఆలోచన చెయ్యను. మీరు అనుకోవచ్చు ఇలా మేమిద్దరం ఒకే ఇంట్లో ఉంటున్నాం అని బయట తెలిస్తే, కాదు కాదు ఒకే రూమ్లో ఉన్నామని బయట తెలిస్తే నాకు పెళ్ళి కాదు అని, ఇక నాకు విక్రమార్కనే దిక్కు అని మీరు మనసులో అనుకుంటున్నారేమో. నేను పెళ్లి చేసుకోకుండానే జీవితాంతం బ్రతికేస్తాను తప్ప మీ కొడుకు చేతుల్లో నా మెడలో మాత్రం మూడు మిల్లు ఎప్పటికీ వేయించుకోను. ఆ విషయం మీరు గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు మీరు మారిపోయారు, ఇంటి విషయాలను పట్టించుకుంటున్నారు. అలానే మీ మనవడి బాధ్యత మీరు తీసుకున్నారు కాబట్టి ఇంతకుముందు మీతో మాట్లాడినట్టుగా ఇప్పుడు నేను మీతో మాట్లాడలేకపోతున్నాను. ఆ విషయాన్ని మీరు మైండ్లో పెట్టుకొని మీ కొడుకు గురించి నాతో మాట్లాడండి అని సీరియస్గానే చెప్పింది హిరణ్య. ఆ మాటలతో ఇక అజయ్ కూడా ఏమీ మాట్లాడలేకపోయారు.
అజయ్, హిరణ్య ఇద్దరూ మాట్లాడుకునేది సగం అర్థమై సగం అర్థం కాక ఎవరు మాట్లాడుతుంటే వాళ్ళ వైపు చూస్తూ ఉన్న యశ్వంత్ హిరణ్య చేతిని పట్టుకుని, హిరణ్య నువ్వు నాతో పాటే ఇక్కడే ఉంటావు కదా అని అడిగాడు. దానికి హిరణ్యకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అతడి తల మీద చేతిని వేసింది. అప్పుడే అలేఖ్య ఆ రూమ్లోనికి ఎంటర్ అయ్యి వాళ్ళందరి ఫేసులు చూసి, ఏంటి బాగా వేడి వేడిగా ఉన్నట్లున్నారు ప్రతి ఒక్కరూ, ఫేస్లు చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి, ఏం జరిగింది, నేను రాకముందు ఏం మాట్లాడుకున్నారేంటి అని అడిగింది. అజయ్, హిరణ్య ఏమీ మాట్లాడకపోతే యశ్వంత్ మాత్రం అక్కడ జరిగింది, తను విన్నది, తనకు అర్థమైనంత వరకు కూడా క్లియర్గా అలేఖ్యకు మొత్తం చెప్పేశాడు. తన మనసులో కూడా అదే ఫీలింగ్ ఉంది అలేఖ్యకు. మొదట్లో హిరణ్య విక్రమార్క పేరు ఎత్తితేనే కాస్త సీరియస్ అయ్యేది. ఆ తర్వాత హిరణ్యలో మార్పు రావటంతో పెళ్లి చేసుకుంటే బాగుండు అని తను కూడా అడగాలి అని హిరణ్యని అనుకుంది. కానీ అడగలేదు. ఇప్పుడు హిరణ్య సమాధానం విని ఇక తను ఎప్పుడూ కూడా హిరణ్యని అటువంటి క్వశ్చన్ వెయ్యకూడదు అని ఫిక్స్ అయిపోయింది. ఐదు నిమిషాల పాటు నలుగురు మౌనంగా ఉన్నారు. ఎవరికి కూడా ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. ముందుగా హిరణ్యని అలేఖ్యను కదిలిస్తూ, ఏంటే ఇంతకుముందు రూమ్లోనికి వెళ్ళేటప్పుడు చాలా డల్గా కనిపించా, ఇప్పుడేమో చాలా నార్మల్గా ఎప్పటిలా కనిపిస్తున్నా, కాలేజీలో ఏమైనా జరిగిందా అని అడిగింది. అదే నీకు చెప్పాను కదక్క, నా వన్ సైడ్ లవ్ అని. అతను ఈ మధ్య నా దగ్గరకు రావటం లేదు. ఇంతకుముందు వారానికి ఒకసారి అయినా వచ్చేవాడు, ఇప్పుడు వారం దాటిపోయింది, అయినా అతను నా దగ్గరకు ఇంకా రాలేదు అని అన్నది. ఫస్ట్ టైం అలేఖ్య మాటలు, అది కూడా లవ్ గురించి వింటుంటే అజయ్ ఆశ్చర్యంగా, ఏం మాట్లాడుతున్నావు అలేఖ్య, నువ్వు లవ్ చేయటం ఏంటి, అది కూడా వన్ సైడ్ ఏంటి అని కళ్ళు చిన్నవి చేస్తూ అడిగారు అజయ్. అది మామయ్య, నేను ఒక అబ్బాయిని ప్రేమించాడు, అతను చాలా మంచివాడు, నాతో ఎప్పుడు ఒక్క సెకండ్ కూడా తప్పుగా బిహేవ్ చేయలేదు, చాలా నార్మల్గా పద్ధతిగా మంచిగా మాట్లాడుతూ ఉంటాడు అని హరీష్ గురించి గొప్పగా చెప్పింది. అతను ఈ మధ్య నన్ను కలవటానికి ఎందుకనో రావటం లేదు, ఇంతకుముందు రెగ్యులర్గా వచ్చేవాడు. నేను ప్రేమిస్తున్న విషయం ఇంకా అతడికి చెప్పలేదు, అతడి మనసులో నా మీద ఫీలింగ్ ఏంటి అనేది కూడా నాకు తెలియటం లేదు అని తలదించుకుని తప్పు చేసిన దానిలాగా మాట్లాడింది అలేఖ్య.
ఒక్క నిమిషం మీరు మాట్లాడుతూ ఉండండి అని చెప్పి హిరణ్య వాష్రూమ్ లోపలికి వెళ్ళిపోయింది. ఆ రెండు నిమిషాలు హిరణ్య అక్కడే ఉండి ఉంటే తనకు చాలా ఇన్ఫర్మేషనే తెలిసేది. కానీ తను వెళ్ళిపోవటంతో చాలా మిస్ అయిపోయింది. అవునా, ఎప్పటినుంచి అబ్బాయితో పరిచయం నీకు? ఎలా పరిచయం అయ్యాడు నీకు అని అజయ్ అడిగారు. దాదాపు నాలుగు నెలలుగా మా ఇద్దరికి పరిచయం అంటూ ఎలా పరిచయం, ఆ తర్వాత వాళ్ళు ఎలా కలిశారు, ఎక్కడ కలిశారు, ఆ తర్వాత హరీష్ ఇంటికి అలేఖ్య వెళ్ళటం, ఆ తర్వాత వాళ్ళ పేరెంట్స్తో కలవటం, ఇవన్నీ కూడా వివరంగా చెప్పింది. అవునా, ఇంతకీ అబ్బాయి పేరేంటి అని అడిగాడు అజయ్. హరీష్ మామయ్య, హరీష్ అని సిగ్గుపడుతూ చెప్పింది అలేఖ్య. పేరు బాగుంది, నువ్వు చెప్తుంటే అబ్బాయి విధి విధానాలు పద్ధతులు కూడా బాగున్నాయి అనిపి అనిపిస్తుంది. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను అని చెప్తున్నావు కదా, వాళ్ళ ఇల్లు ఫ్యామిలీ కూడా నువ్వు చెప్పిన దాని ప్రకారం పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. ఇంత పెద్ద ఫ్యామిలీ ఉన్నా దొరకని ఆనందం అంత చిన్న ఫ్యామిలీలో నీకు దొరుకుతుంది అంటే నాకు ఆనందమే. మరి ఈ విషయం నువ్వు మీ నాన్నకు చెప్పావా అని అడిగారు అజయ్. లేదు మామయ్య, ఇంకా చెప్పలేదు. నాన్నకు చెప్తే ఒప్పుకుంటారో లేదో అని భయం అని అలేఖ్య చెప్తున్నప్పుడే హిరణ్య వాష్రూంలో నుంచి బయటకు వచ్చింది. సరే, ఈసారి అతడిని కలిసినప్పుడు నాకు ఫోన్ చేయి, నేను వస్తాను, అతనితో మాట్లాడతాను. అలానే అతడి పేరెంట్స్తో కూడా నేను కలిసి మీ ఇద్దరి ప్రేమ గురించి మాట్లాడతాను. ఇందులో నువ్వేమీ ఇబ్బంది పడకూడదు. అతడి మనసులో కూడా నువ్వు ఉన్నావు అని తెలిస్తే మీ ఇద్దరి పెళ్లి చేసే బాధ్యత నాది. ఇలా నీ ఒక్కదానికి అయినా పెళ్లి చేసే అదృష్టం దొరికింది అని నేను హ్యాపీగా ఫీల్ అవుతాను అని హామీ ఇచ్చారు. మీరు నిజంగానే అంటున్నారా మామయ్య? నేను వింటున్నది నిజమేనా? నాకు ఇంకా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మీరు నిజంగా నా పెళ్లి జరిపిస్తారా అని ఆనందంగా అడిగింది అలేఖ్య. నా కొడుకులకి ఎలాగూ పెళ్లి చేసే భాగ్యం నాకు ఉందో లేదో తెలియదు. కనీసం నా మేనకోడలి పెళ్ళి అయినా నా చేతుల మీదుగా జరిపిస్తాను. ఆ అదృష్టాన్నైనా నేను దక్కించుకుంటాను అని అన్నారు. ఆ మాటలకి అర్థం అలేఖ్యకు తెలియకపోయినా హిరణ్యకు అర్థమై మౌనంగా ఉంది. అమ్మకి కూడా నేను నా ప్రేమ విషయం చెప్పాలి అనుకున్నాను, కానీ ఇంకా చెప్పలేదు. అమ్మ ఖచ్చితంగా నా ప్రేమని ఒప్పుకుంటుంది అని అనుకుంటున్నాను. కానీ నానే మా ప్రేమ గురించి తెలిస్తే ఒప్పుకుంటారా లేదా అనేది డౌట్. నాన్న మనసులో వేరే ఏవో ఆలోచనలు ఉన్నాయి అని ఫేస్ అంతా వేలాడదీసుకొని చెప్పింది అలేఖ్య. నువ్వేమీ కంగారు పడద్దు, మీ నాన్నతో నేను మాట్లాడతాను. నాకు తెలుసులే మీ నాన్నను ఎలా ఒప్పించాలో, ఎలా మాట్లాడితే మీ నాన్న ఒప్పుకుంటాడో అని అన్నారు అజయ్.
Thank you మామయ్య, thank you so much అని అలేఖ్య అజయ్ పక్కనే కూర్చొని అతని చేతిని గట్టిగా పట్టుకొని అజయ్ భుజం మీద వాలిపోయి అన్నది. వాళ్ళిద్దరిని అలా చూస్తుంటే హిరణ్యకి తన నాన్నే గుర్తుకు వచ్చాడు. తనకు ఏ చిన్న బాధ కలిగినా, మనసులో డల్ ఫీలింగ్ అనేది కలిగినా సరే తన తండ్రి దగ్గరకు వెళ్ళి అలానే భుజం మీద వాలిపోయేది. ఇప్పుడు తన జీవితం కనీసం తన తండ్రికి తన ముఖం చూపించడానికి కూడా వీల్లేని విధంగా అయిపోయింది అనేదే తన మనసులో ఉన్న బాధ. దానికి కారణమైన విక్రమార్క గురించి తలుచుకుంటే తనలో అంతకంతకు కోపం పెరిగిపోతుందే తప్ప తగ్గటం లేదు. మామయ్య, మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది తెలుసా అని అలేఖ్య మెరుస్తున్న కళ్ళతో అజయ్తో అన్నది. నాకు కూడా రా, మీతో ఇలా టైం స్పెండ్ చేస్తుంటే టైమే తెలియటం లేదు. నా మనసుకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు హ్యాపీనెస్ అంటే ఏంటో తెలియలేదు. మందు తాగుతూ ఆ మందులోనే ఆనందం అని అనుకున్నాను. కానీ ఇలా నా అనుకునే వాళ్ళతో మాట్లాడుతూ టైం స్పెండ్ చేస్తూ వాళ్లకు కావాల్సింది అందించటంలోనే చాలా ఆనందం ఉంది అని నేను చాలా లేటుగా తెలుసుకున్నాను రా అని అన్నారు అజయ్. మీరు మారిపోయినట్టుగా మా నాన్న కూడా మారిపోయి నాతో చాలా జోవియల్గా, ఇదిగో ఇప్పుడు మీరు నా పక్కన కూర్చున్నట్టు మా నాన్న కూడా నా పక్కన కూర్చుని సరదాగా మాట్లాడితే ఎంత బాగుంటుందో, కానీ అది ఎప్పటికీ జరగదు అని తెలిసి కూడా కలలు కంటున్నాను, నా పిచ్చి అని మనసులో అనుకుంటున్నాను అని పైకే అనేసింది అలేఖ్య. నార్మల్గా అయితే అలేఖ్య మాటలు హిరణ్య వింటే చాలా ఆశ్చర్యంగా అనిపించేది. కనీసం తండ్రి పక్కన కూర్చుని మాట్లాడే ఫ్రీడమ్ కూడా అలేఖ్యకు లేదా అని. కానీ తను అక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని గమనిస్తూనే ఉంది. అందరి గురించి కూడా ఆమెకు క్లియర్గా తెలుసు. అందుకే అలేఖ్య చెప్తున్న మాటలు తనకు పెద్దగా ఆశ్చర్యాన్ని ఏమీ కలిగించలేదు. కాకపోతే బాధగా అనిపించింది, తండ్రితో మాట్లాడలేకపోతుంది ఒక కూతురు అని. నీకే కాదు అలేఖ్య, నాకు కూడా అలాంటి ఫీలింగ్ ఇప్పుడిప్పుడే కలుగుతుంది. నన్ను కూడా మా నాన్న దగ్గరకు తీసుకుని మాట్లాడితే బాగుండు, గార్డెన్లో నా వెనక పరిగెడుతూ నన్ను ఆటాడిస్తే బాగుండు అని అనిపిస్తుంది. కానీ నాన్న అలా చెయ్యడుగా అని ఫేస్ అంతా డల్లుగా పెట్టుకొని అన్నాడు యశ్వంత్. తను పెరిగిన ప్రపంచానికి ఇక్కడ చూస్తున్న ప్రపంచం చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. తను పెరిగిన ప్రపంచంలో ప్రేమ, ఆప్యాయతలు, అనురాగం చాలా ఎక్కువగా ఉండేది. తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ తనతో మాట్లాడుతూ, తను అందరితో మాట్లాడుతూ సరదాగా టైం స్పెండ్ చేస్తూ ప్రతి ఒక్కరితో గడిపేది. కానీ ఇక్కడ ఈ ఇంటిలో ఉన్న భార్యాభర్తలకి సరైన సంబంధాలు ఉన్నట్లు అనిపించటం లేదు. తల్లిదండ్రులకి పిల్లలకి మాటలు కూడా ఉన్నట్లు చూడలేదు. తను ఒక వింత ప్రపంచంలోనికి వచ్చినట్లుగానే ఫీల్ అయ్యింది ఫస్ట్లో. ఇప్పుడు అది కళ్ళ ముందు వాళ్ళ మాట్లాడుకుంటూ ఉంటుంటే తనకు క్లియర్గా అర్థమవుతుంది అంతే.
యశ్వంత్ మాటలు విన్న తర్వాత అజయ్కి కూడా మనసంతా పీకినట్లుగా అనిపించింది. కరెక్ట్గా ఇప్పుడు యశ్వంత్ అనుకున్నట్లుగానే చిన్నప్పుడు తన కొడుకులు కూడా అలానే అనుకుని ఉంటారు కదా. ఓకే, విక్రమార్క ఆదిత్య అంటే నా మొదటి భార్య పిల్లలు, వాళ్ళతో నాకు అంత అటాచ్మెంట్ లేదు అనే చెప్పొచ్చు. వాళ్ళని నేను దూరం పెట్టేశాను. కానీ మైకేల్ మైకేల్తో అయినా నేను ఏ రోజైనా అలా సరదాగా గడిపానా అంటే అది కూడా లేదు. వాడి బాల్యం ఎలా గడిచిందో కూడా తెలియదు, ఎలా పెరిగాడో తెలియదు. ఎప్పుడో ఒకసారి మైకేల్ అంటూ దగ్గరకు వెళ్ళాను. అప్పుడు కూడా నార్మల్గా నాన్న అంటూ వచ్చాడు తప్ప మా ఇద్దరి మధ్య పెద్ద అటాచ్మెంట్, తల్లి తండ్రి కొడుకు అనే బాండింగ్ మా ముగ్గురి మధ్య కనిపించలేదు. ఇప్పుడు వాడు కూడా నాలాగే మందు తాగుతూ పబ్స్ అమ్మాయిలు అంటూ తిరుగుతూ లైఫ్ ఎంజాయ్మెంట్ అందులోనే ఉంది అని అనుకుంటున్నాడు. కానీ లైఫ్ అది కాదు అని నేను ఇప్పటి వరకు వాడికి ఒక్కసారి కూడా చెప్పనే లేదు. ఏంటో మా జీవితం అని అనుకున్నాడు విక్రమ అజయ్.